హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్టోరీ ఏమిటంటే మరొక అమ్మాయి స్టోరీ. తను ఏంటంటే తను ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుందా అనుకుంటుంది. అనుకోని విధముగా వాళ్ళు సముద్రం దగ్గర చనిపోవలసి వస్తుంది. తను ఆత్మగా మారి ఆ వ్యక్తి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటుందని తెలిసి తనని ఎలాగైనా పెళ్లి ఆపి తను ప్రేమించిన వ్యక్తిని చంపేసి తనలాగే ఆత్మగా చేద్దామని వెళ్తుంది. కానీ అక్కడికి వెళ్ళాక తెలిసి ఏమీ చెయ్యలేక మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. ఎందుకో స్టోరీలో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. రాజు సునీత ఫస్ట్ వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా ఉంటారు. వాళ్ళు స్నేహం కాస్త రోజులు గడుస్తున్న కొలిది ప్రేమగా మారుతుంది. అయితే సునీతని పెళ్లి చేసుకుంటానని రాజు అంటాడు. దానికి సునీత సరే అని అంటుంది. అయితే మనము ఆ సముద్రము సైడ్న ఒక గుడి ఉంది, ఆ గుడి దగ్గర పెళ్లి చేసుకుంటే జన్మ జన్మలకు మనము భార్యాభర్తలమే అవ్వచ్చు అనేసి రాజు అంటాడు. సునీత సరే అయితే మనము అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాము అనేసి అనుకుంటారు. అయితే ఇంట్లో వారికి చెప్పవద్దు, చెప్పితే వాళ్ళు పెళ్ళి ఆపేస్తారు, పెళ్ళి జరగనివ్వరు అనేసి అంటారు. సరే అనేసి ఇద్దరు కలిపి అక్కడ ఓడ ఎక్కి వెళ్తూ ఉంటారు. అనుకోని విధముగా ఓడ మంటగా అయిపోయి కాలిపోతుంది మొత్తం. అలా కాలిపోవడంతో రాజు సునీతని పట్టుకొని దూకుతారు. దూకేసరికి సునీత అందులోకి లోనికి ఆ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. రాజు మొత్తం నెతుకుతాడు, కానీ సునీత అయితే అస్సలు కనిపించదు. తను చాలాసేపు నెతికి నెతికి ఆ వాటర్లోని ఇంకా ఉండలేక బయటికి వచ్చేస్తారు. వచ్చి సునీత ఇంకా చనిపోయినట్లు ఉంది, ఇప్పుడు ఎలాగా సునీత, నువ్వు ఎలాగైనా సరే నాకు కనిపించు అని రాజు ఏడుస్తూ ఉంటాడు. అక్కడ కూర్చొని అక్కడ చాలాసేపు చూస్తునేసరికి అక్కడ సునీత శవము బయటికి వస్తుంది. సునీత శవం చూసి రాజు చాలా బిగ్గరిపోతారు. అనవసరంగా నువ్వు నా వల్లే చనిపోయావు, అనవసరంగా అక్కడికి వెళదామని అనుకున్నాము, కానీ నువ్వు చనిపోయావు అనేసి ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఈలోగా వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి జరిగిందంతా జరిగిపోయింది, తనకి అంతవరకే ఆయువు ఉంది, అందుకే అలా చనిపోయింది, మీరు మాకు ముందే చెప్తే మేము ఇక్కడే కదా ఏర్పాట్లు చేస్తాము, తర్వాత మనందరం కలిసి ఆ గుడికి వెళుదుము కదా, మీరు ఆ ఓడ ఎక్కారు కానీ ఆ ఓడ అయితే సరిగా ఉండదు, పోనీ ఆ ఓడలో మనిషినైనా పెట్టి తీసుకెళ్ళవలసింది, జాగ్రత్తగా తీసుకెళ్ళి వద్దురు మీకు సరిగా ఏమీ తెలియని వల్ల అక్కడ నిప్పుగా మారి అదంతా కాలిపోయి తను అలా చనిపోయింది అనేసి అంటారు. దానికి రాజు చాలాసేపు బాధపడతాడు. తర్వాత ఇంటికి వచ్చేసి సునీతని తలుచుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఇలాగ రోజులు కాస్త నెలలు గడిచిపోతాయి. ఇలా నెలలు గడిచిపోతూ అలా సునీతని తలుచుకుంటూ ఉంటాడు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ బలవంతం మీద మంచి జాబ్కి అప్లై చేసి జాబ్ చేస్తూ ఉంటారు. అలా జాబ్ చేస్తూ ఉంటూ తర్వాత సునీత చెల్లెలు ఉంటుంది. తన చెల్లెలు వాళ్ళ అక్క సంపాదన మీదే వాళ్ళ కుటుంబము ఉండేది. వాళ్ళ అక్క చనిపోవడంతో చెల్లెలుకి చదువుకి మధ్యలోనే ఆటంకం ఏర్పడుతుంది. అయితే రాజు అయితే ఈ సంగతి తెలుసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి చదివిస్తూ ఉంటాడు. తను కూడా అలా చదువుతూ ఉంటుంది. కాలేజీ చదువు పూర్తి అవుతుంది. అలా పూర్తి అయ్యాక తను మంచి జాబ్లో జాయిన్ అవుతుంది. తన చెల్లెలు అలా జాబ్లో జాయిన్ అయ్యి తను కూడా మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటుంది. అయితే ఇంకా రాజు ఇంకా సునీత చెల్లెలి వాళ్ళ ఫ్యామిలీని చూడని అవసరం లేదు, తనకి జాబ్ చేసుకుంటుంది కదా అని అనుకుంటారు. ఈలోగా రాజు పేరెంట్స్ అంటారు, నువ్వు ఇంకా ఎన్నాళ్ళు ఇలాగా ఉంటావు, తను చనిపోయి ఇప్పుడు 5-6 సంవత్సరాలు అయిపోయింది కదా, నువ్వు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా అనేసి అంటారు. లేదు, సునీత నా జ్ఞాపకంలో ఉండిపోయింది, నేనైతే మరొకరిని పెళ్లి చేసుకోను అనేసి రాజు అంటారు. అలా కాదురా, ఇలాగైతే ఎలాగా, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకపోతే ఇంకా మనకి వారసత్వం ఎలా వస్తుంది అంటారు. నువ్వు వారసత్వం గురించి అనకు, ఇప్పుడు నేను పెళ్లి చేసుకునేక కూతురు పుడితే వారసత్వం ఉంటుందా అంటే, అది కాదురా, ఒక్కదాని ఒక్క కొడుకువి, నువ్వు మరొక పెళ్లి చేసుకోరా అనేసి బలవంతం పెడతారు. అయినా దానికి రాజు ఒప్పుకోడు. నేను ఇక్కడ ఉండను, నేను వేరే విదేశాలకి వెళ్ళిపోతాను, అక్కడ జాబ్ చూసుకుంటూ ఉంటాను అంటే, వద్దురా, నువ్వు మాతోనే ఉండు, నువ్వు సునీత జ్ఞాపకాలతోనే బ్రతుకురా, నీకెప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడు చెప్పు, నీకు మరొక సంబంధం చూస్తాను అనేసి అంటారు తల్లి. సరే అనేసి అంటాడు. ఈలోగా సునీత చెల్లెలు రాజు దగ్గరికి వస్తుంది. వచ్చి ఏమైంది కావ్య అనేసి అంటే, ఏమీ లేదు రాజుగారు, మీ వల్లే నా చదువు పూర్తయింది, నాకైతే మంచి జాబు కూడా వచ్చింది, ఇప్పుడు ఇంట్లోని పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అని చెప్తుంది. అలాగా, అయితే కంగ్రాచులేషన్, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో, హ్యాపీగా ఉండు అనేసి అంటారు. అయితే అంటారు, అలాగే రాజుగారు, మీరు కూడా ఆ అబ్బాయి మంచి చెడ్డలను మీరే చూడండి, మాకైతే ఏమీ తెలీదు, మాకు అక్కలేని లోటు మీరు తీరుస్తున్నారు అనేసి అంటారు. సరే కావ్య, తప్పకుండా నేను ఆ అబ్బాయి గురించి తెలుసుకుంటాను, అతను మంచివాడో చెడ్డవాడో తెలుసుకొని అప్పుడు నీకు పెళ్ళి చేస్తాను అనేసి అంటారు. అయితే సరే అనేసి కావ్య వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయాక ఒక సంబంధం వస్తుంది. ఆ సంబంధము క్యాన్సిల్ అయిపోతుంది. దానికి కావ్య బాధపడుతుంది. రాజు వచ్చి బాధపడకు, నీకెవరో ఒకరు మంచివాడు దొరుకుతారు అనేసి అంటారు. ఆ తర్వాత ఇలాగా మళ్ళీ సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. తనకి వచ్చిన సంబంధం అట్లాగే క్యాన్సిల్ అయిపోతూ ఉంటుంది. చివరికి తన స్నేహితుడు కావ్యాన్ని చూసి ఇష్టపడి కావ్యాన్ని పెళ్లి చేసుకుంటాను అంటారు. దానికి రాజు కూడా చూసి అబ్బాయి కూడా చాలా మంచివాడు, నువ్వు పెళ్లి చేసుకో అనేసి చెప్పడంతో కావ్య తన పేరెంట్స్ ఎంతో సంతోషిస్తారు. అలాగా పెళ్ళి ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. అలాగా పెళ్ళి ముహూర్తాలు పెట్టుకొని పెళ్ళి ముందు రోజు అనుకోకుండా పెళ్లి కొడుకు ఇంకా రాలేదు ఏమిటి అని చూస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ తెల్లవారి అయిపోతుంది. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు రాలేదు ఏమిటి, ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంటున్నారు, ఇంకా రాలేదు ఏంటి అని అంటారు. తర్వాత అక్కడ నుంచి ఫోను వస్తుంది. నువ్వు పెళ్లి కూతురుగా రెడీ అవి ఉండు, మాకు ఇక్కడ బస్సు ఆగిపోయింది, మేము ఇక్కడ ఉండిపోయాము, నైట్ జర్నీ కష్టం కదా అని ఉండిపోయాము, మేము బయలుదేరి వస్తాము అనేసి అంటారు. సరే అనేసి ఇక్కడ పెళ్ళికి అంతా సిద్ధమయ్యి పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటుంది. మంత్రాలు చదువుతూ ఉంటారు. ఈలోగా ఒక ఫోను వస్తుంది. బస్సు నుంచి వస్తున్న ఆ వ్యక్తి బస్సు యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు అని తెలుస్తుంది. అయితే కావ్యాని అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటారు, ఇది నష్టజాతకురాలు, వాళ్ళ అక్క అలాగే వీళ్ళని పోషించి చివరికి తను కూడా అలాగే చనిపోయింది, పెళ్ళి వీళ్ళ ఖర్చు రాదు, అలా పెళ్ళి చేసుకుందామని వాళ్ళ అక్క అలాగే చనిపోయింది, ఇంకా ఇవి కూడా అంతేనేమో అనేసి అందరూ నోటికొచ్చిన మాటలు అంటూ ఉంటారు. ఈలోగా రాజుకి ఇది గమనించి ఎందుకలా మీరు ఆ నిందల పాలు చేస్తారు వీళ్ళందరినీ అనేసి అంటారు. కావ్య అక్కడి నుంచి లేచిపోయి చనిపోవడానికని లోనికి వెళ్తుంది. దాంతో రాజు తనని ఆ డోలు పగలగొట్టి తీసుకొచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అనేసి చెప్తారు. తర్వాత వీళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోతూ ఉంటుంది. అక్కడ మంత్రాలు అవి చదువుతూ ఉంటాడు. సముద్రంలో నుంచి సునీత వెంటనే ఆత్మగా మారి బయటకి వచ్చి చాలా కోపంతోనే గర్జిస్తూ ఉంటుంది. సీరియస్గా తను పెద్ద పెద్ద అడుగులతోని పెద్ద కళ్ళు పెట్టుకొని ఆ వాటర్లోనే ఆత్మగా కనిపిస్తుంది. వాటర్ ఆత్మతో కలిపి బయటికి వస్తుంది. ఆ పెళ్లి దగ్గరికి వచ్చి వెంటనే రాజుని చంపేసి, ఆ పెళ్లి కూతుర్ని చంపేసి రాజును కూడా చంపేసి ఆత్మగా మారి నేను నాతో తీసుకెళ్ళిపోతాను, ఆత్మగా మారి పెళ్లి చేసుకుంటాను అని చాలా కోపంగా పెద్ద పెద్ద అడుగులతోని ఆ పెళ్ళి మండపం దగ్గరికి వస్తుంది. ఆ మండపం దగ్గర తన చెల్లికి తాళి కడుతున్న దృశ్యము చూస్తుంది. చూసి తను అక్కడే ఏడుస్తూ బాధపడుతుంది. ఏమిటి ఇలా జరిగింది, ఎందుకు అని, మొత్తము నేను చనిపోయిన తర్వాత ఏమైంది అని తను అంతా ఆలోచించి చూస్తుంది. అయితే చెల్లెల కోసము తను పెళ్లి చేసుకోవడం మంచిదే అనేసి తను వెనక్కి వెళ్ళిపోయి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఎలాగా రాజుతోని నాకు పెళ్ళి అవ్వలేదు, కనీసము రాజుకి కూతురిగా పుట్టేలా చెయ్యు అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. తర్వాత వీళ్ళు పెళ్ళయ్యాక కొన్ని సంవత్సరాలు దూరంగా ఉంటారు. తర్వాత వీళ్ళకి కూతురు పుడుతుంది. సునీత వాళ్ళకి కూతురిగా పుడుతుంది. ఆ కూతురికి సునీత అని పేరు పెడతాడు. ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇలాగ తర్వాత మళ్ళీ కొడుకు పుడతారు. తన పేరెంట్స్ కూడా వారసుడు పుట్టాడని సంతోషిస్తారు. ఆ తర్వాత కొడుకుని కన్నా కూతుర్ని, మనవరాలిని ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. తర్వాత ఇద్దరిని సమానంగా చూసుకుంటూ ఉంటాడు. ఇలాగా రోజులు గడుస్తున్న కొలది సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. తర్వాత సునీత చేష్టలు అన్నీ, వాళ్ళ అక్క చేసిన చేష్టలన్నీ తెలుస్తూ ఉంటుంది చెల్లెలికి. అప్పుడు తన అక్క చనిపోయి నా కడుపున పుట్టింది అని ఈ సంగతి తన భర్తకు చెబుతుంది. వీళ్ళు ఎంతో సంతోషించి సునీతయే నాకు కూతురిగా పుట్టింది, దీనిని ప్రేమగా చూసుకోవాలి అని నిర్ణయం తీసుకుంటాడు వీళ్ళిద్దరూ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.